మనం అయితే ఇప్పుడు మారేడుమిల్లి అయితే వచ్చాం. మారేడుమిల్లి సంతకైతే వచ్చాం. మారేడుమిల్లి ఊరు చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా ఊరు చూపించి అప్పుడే సంత అయితే చూపిస్తాను. తొమ్మిది అవుతుంది టైము. జీలిగి చెట్టు ఉంది రోడ్డు పక్కనే, అది చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, అది జీలిగి చెట్టు మాట. ఆ జీలిగి చెట్టు జీలికొల్లు అయితే నడుస్తుంది ఇక్కడ. వీళ్ళందరూ కూడా జీలికొల్లు తాగుతారు. అది మీకు వీడియోలో రాను రాను వీడియోల్లో చూపిస్తాను అదంతా, దాని స్టోరీ అంతానే. ఇప్పుడైతే మనం మారేడుమిల్లి సంతకి అయితే వెళ్తున్నాం. సంత అయితే చూడండి, సంత బాగుంటుంది. ఎంతో కాదు, జస్ట్ కొద్ది తీస్తున్నాను ఇది ట్రావెలింగ్. మీకైతే సంతలోకి వెళ్ళిపోదాం. సంతలోకి వెళ్ళిపోయిన తర్వాత మారేడుమిల్లి సంత చూపిస్తాను. సంత అంతా కూడా చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సంత అంతా కూడానే. tribal santha మాట ఇదంతా కూడానే. tribal santha అంతా కూడా బాగుంటుంది చూడండి. మనం ఇప్పుడైతే సంతకైతే వచ్చాం మారేడుమిల్లి.
ఇప్పుడైతే మనం మారేడుమిల్లి వచ్చామండి. మారేడుమిల్లి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం మారేడుమిల్లి పంచాయతీ అండి. మారేడుమిల్లి సంత అయితే చూపిస్తున్నాను చూడండి. వేళ వచ్చేసి శనివారం శనివారం అండి, వారపు సంత. శనివారం ఉదయం నుంచి సాయంత్రం నాలుగు మూడు దాకా సంత అయితే ఉంటదండి. సంత అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది మారేడుమిల్లి సెంటర్. సంత అయితే నాలుగు వీధులు ఉంటాయండి. బట్టలు కానీ స్టార్ట్ చేద్దాం. తమ్ముడు ఎలాగా బట్టలు?
మూడు యాభైనా?
ఏది ప్యాంట్ షర్టా సింగ్లా?
ఒక షర్ట్ వచ్చేసి మూడు యాభై, ఒక పాయింట్ ఒక పాయింట్ వచ్చేసి మూడు వందల యాభై, జత ఏడు వందలు.
షర్ట్ వచ్చి మూడు వందల యాభై, ప్యాంటు ఇవంటండి మూడు వందల యాభై రూపాయలు అంట. జీన్స్, ఆ జీన్స్ ఎలాగా?
మూడు యాభై, మూడు యాభై, మూడు యాభై అన్న.
అవి కూడా అంతేనా? మూడు యాభై. జీన్స్ కూడా మూడు యాభై. ramanavideos అన్ని కొడితే వస్తుంది. మార్కెట్లోకి అయితే లోపలికి వెళ్ళాలి. ఎంతనా? వంద. గోవన్లు వచ్చి వంద రూపాయలు. గుమ్మడికాయ ఎలాగమ్మా? గుమ్మడికాయలు అవి యాభై వేసి. షాట్లో అయ్యి యాభై. అయ్యేంటి పొడవే? దోసకాయ ఎంతది? యాభై రూపాయలు.
ఎంత అమ్మాయి? పోగెంత? ఇరవై రూపాయల. గోంగూర పండుతుంది అదేనిది?
గోరు విత్తనాలు వస్తాయండి,
అది పువ్వు ఉంటదా? పువ్వు నమ్ముతారా? ఎంతమ్మా పోగది?
కదా.
ఇది ఇరవై రూపాయల.
ఇరవై ఇరవై బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
పిండి అయిలేని కూడా.
చూడండి ఇక్కడ చాలా పెద్ద గుమ్మడికాయ ఉంది. మూడు వందలు పెద్దదే. ఈ నూట యాభైయా? ఇది రెండు వందలు. ఇవి నూట యాభై. ఇది అది నూట యాభై, ఇది నూట యాభై. చాలా పెద్ద గుమ్మడికాయ చూడండి. గుమ్మడికాయ చాలా బరువు ఉంది. ఇది పదిహేను కేజీలు పైనే ఉంటది. ఇది చాలా వెయిట్ ఉంది, ఒక చాలా బరువు ఉంది. ఇదైతే మూడు వందలు అంటండి. ఇది గుమ్మడికాయ చాలా పెద్దది. బ్యాంబో చికెన్ అవి తర్వాత చూపిస్తాను, ముందైతే సంత అయితే చూడండి. లోపల సంత చూపించేస్తాను. ఇప్పుడు బట్టలు ఎలాగా జత? ఎలాగా? నూట యాభై. ఇది వచ్చి నూట యాభై రూపాయల.
ఈ మార్కెట్లోని మారేడుమిల్లి సంతలో అయితే వాయిస్ అయితే ఇవ్వనండి. మామూలుగా అక్కడ న్యాచురల్గా మీరు సంతకు వచ్చారనుకో, అక్కడ సౌండ్స్, అక్కడ మాటలు, వాళ్ళ పద్ధతి అవన్నీ ఎలా ఉంటాయో మీకు అలాగే న్యాచురల్గా చూపిస్తుంది అనమాట. ఇప్పుడు వాళ్ళ వాయిస్లు కూడా అక్కడ ఎలా ఉంటాయి అనేది కూడా న్యాచురల్గా వదిలేస్తున్నాను చూడండి. వాయిస్ అయితే ఇవ్వను, ఓన్లీ నేను అడగటం వాళ్ళు చెప్పడం అవి మాత్రం ఉంటాయి. అలాగే న్యాచురల్గా ఉంటుంది అనమాట. సో ఏ ఏ విధమైన సౌండ్స్ అయితే కూడా పెట్టను, మీరైతే చూడొచ్చు. మారేడుమిల్లి సంత అంతా కూడా మీరు ఇక్కడికి వచ్చి సంతలో ఉండి ఎలా చూసి ఎలా ఉంటారో, ఉంటే ఎలాగ మీకైతే ఏ సౌండ్స్ అయితే వినపడతాయో అవి మాత్రమే ఉంచుతున్నాను. న్యాచురల్గా చూడండి, మొత్తం సంత అంతా కూడా బాగుంటుంది. డ్రై పీస్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి.
రంగులు పది రూపాయలకి అలా కడతారా? ఎండు చేపలు ఎలాగమ్మా ఇవి? పావు కేజీ యాభై. ఇవి కూడా అంతే కదా? ఇవన్నీ అంతే, పావు కేజీ యాభై. ఇవి కూడా పావు కేజీ యాభై. ఇవన్నీ పావు కేజీ యాభై. రేట్లు ఎలాగన్నా ఇవి? ఇరవై వేసి ఏదైనా. ఓకే. ఎలాగమ్మా పావు కేజీ ఇవి? ఇవి అయితే పావు కేజీ ఉందంటండి. ఇవన్నీ పావు కేజీ ఉందా? పావు కేజీ ఉందా? ఎంత అయ్యి? వంద రూపాయలా? ఓకే.
Maredumilli సంతలోని మట్టి కుండలు ఉన్నాయండి. మట్టి కుండలు అన్ని అన్ని రకాల మట్టి కుండలు అయితే ఉన్నాయి చూడండి. కుండల రేట్లు ఎలాగా రేట్లు ఇవి సైజుని బట్టి.
సైజుని బట్టి రేట్ అండి.
చిన్నవి యాభై రూపాయలు ఇవి.
యాభై రూపాయలండి. యాభై రూపాయలు.
అవి పెద్ద ఆ ఎల్లి కొద్దిగా బాగా పెద్ద
అవి వంద రూపాయలండి. ఇంకా రేట్ ఎక్కువ అలా
ఎంత ఉంటాయి పెద్ద?
ఉంటాయండి నాలుగు వందలు.
నూట నలభై. సామాన్లు అయితే ఉన్నాయండి. ఇత్తడి ఇత్తడి బిందెలు, ఇత్తడి మొత్తం. తమ్ముడు రెండు వేల ఐదు వందలు పెద్దయ్యా. ఇవి చిన్న కేజీలు లెక్కన. ఇత్తడి బిందెలు పన్నెండు వందలు, స్టీల్ బిందెలు నాలుగు యాభై. చాలు.
సైడ్ ఉంటాను నేను.
ఎక్కడ సట్లవాడ? ఆ పైకి వెళ్ళాలా సట్లవాడ? ప్రతి వారం వస్తారు మీరు? ఓకే. పావు కేజీ ఇవి పావు కిలో వంద. ఏమైనా పావు కిలో వంద రూపాయలా? ఇవన్నీ ఏమైనా పావు కిలో వంద రూపాయలండి. కేజీ కేజీ ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు అయిపోయిందండి. మంచి మాట కాబట్టి ఎనిమిది వందలు అండి. తక్కువ రేట్ అయితే ఐదు వందలు నాలుగు వందలు ఉంది. బాగుంటుంది బాబు పోకు. ఏం చెప్తుంది రా, వెయ్యి రూపాయలు చెప్పు. అయినా వంద
వాట ఎంతనా? వంద. చేప
మూడు వందలండి.
మూడు వందలు. అది మూడు వందలు.
ఇది మూడు వందలు. రెండు వందలైనా?
అంత సంతకం తీస్తున్నందుకు మాకు అసలు డబ్బులు వందండి, వంద.
ఎంతమ్మా? ఈ వాటర్ వచ్చి వంద రూపాయలమ్మా. అయ్యమ్మా అయ్యే వాటర్ వంద, కేజీ నూట యాభై.
అయ్యి వాటి వందండి. కేజీ నూట యాభై అండి.
చాలమ్మా. Maredumilli సంత అయితే బాగుందండి. సంత అయితే చూడండి. పావు కేజీ ఏనా? పావు కేజీ యాభైయా? ఓకే, ఏనా పావు కేజీ యాభై. అసలు బాగోలేదు. పావు కేజీ అన్నీ కూడా యాభై రూపాయలు అంటండి ఇవన్నీ. ఓహో, డిఫరెంట్గా ఉంది. మాకైతే మొత్తం రవ్వుని తిప్పుతారు.
అంటే ఆల్రెడీ ఆటోమేటిక్గా అంత ముందు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే. ఏ ఊరు దావురు? ఏ ఊరమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు? మారేడుమిల్లి అవతల కాకూరు. ఓకే. ఎంత ఎంత? పదకొండు వందలు.
అన్నా ఎలాగా రేట్లు?
అన్ని టాప్ రేట్లో ఉన్నా.
ఎంత?
పదిహేను యాభై.
పదిహేను యాభై.
ఫ్రాక్
డ్రెస్ బాగున్నాయి కదా, డ్రెస్సులు బట్టి పదిహేను యాభైయా? అంటే ఎక్కువ రేటు
తగ్గించి చెప్తాం.
తగ్గించేస్తారా?
చెప్పాలి కదా,
చెప్పు చెప్పు చెప్పు.
రేట్ ఎలా ఉన్నాయి చూసావా? అందులో ఫ్రాక్లు అన్ని కూడా రేట్లు ఒక రకంగా ఉన్నాయి అనమాట.
రేట్ ఎక్కువ అమ్మేస్తున్నారు మీరు.
మనం చెప్పినంత ఎవరు కదన్నా
అదే మరి మీరు రేటు చెప్తారు పదిహేను వందలు, కానీ బేరమాడికి వాళ్ళు పదిహేను వందలు పదిహేను వందలు చెప్పు ఫ్రాక్ ఏది ఇది?
ఏమన్నా ఐదు వందల యాభై రూపాయలు అడిగాడు.
సేమ్ ఫ్రాకా? ఐదు వందల యాభై రూపాయలకి అడిగాడు.
అది అలా
అదే ఓకే ఓకే.
ఏమా ఆ రేటు అడిగింది ఎలా చెప్పు.
ఎలాగా రేట్లు ఇవి? ఒకటి ఒక్కో రేట్లు ఉంటాయా? Three fifty, two fifty. Okay. అలా అందరినీ అనయ్య కొత్తిమీర ఎలాగా కట్టవచ్చు పది రూపాయలు. ఓకే. ఏ ఊరమ్మా మీది? పైకా? ఏ ఊరు?
పంచాయతీ
చింతలకుంట పంచాయతీ రచ్చవలసా?
వైరాగరామ మండలం
వై రచ్చవలస. ఎంత దూరం ఉంటది ఇక్కడికి?
దగ్గరే
బుల్లవరం. బుల్లవరం. ఓకే. ఎలాగమ్మా రేట్లు ఇవి?
ఇయ్యా గాజులు ఇవి అయితే ఇరవై అయితే ఈ డజన్ ముప్పై.
డజన్ ముప్పయా? ఏ ఊరు మీది?
మాదా మాది చింతలపూడి పక్కన బుద్ధవంట గ్రామం.
వచ్చావా సంతకు వచ్చావా?
వందకొచ్చా.
Okay okay.
బాబాయ్ రైస్ ఎంత? నూకలా ఎలాగా? ముప్పై రూపాయలా కేజీ? అన్ని నూకలే, నూకలండి ఇవి. కేజీ ముప్పై రూపాయలంట. ఏ ఊరమ్మా మీది? పుల్లంగా. పుల్లంగ నుంచి వచ్చారు. ఇరవై ఆరు కిలోమీటర్లు ఎంత ఉంది పుల్లంగ. ఎవరు? చెక్కవాడ. వాడండి వెళ్దే అర్థం. చెక్కవాడ. అమ్మా మీది ఏ ఊరు? ఏ ఊరు? సావడి, సావడి కోట. ఓకే. ఎలాగా రేట్లు ఇవి?
తూకాన్ని బట్టి
తూకాన్ని బట్టి అంటే ఇండియా కదా.
ఒక తులం వచ్చి తొమ్మిది వందల యాభై.
తులం వచ్చి తొమ్మిది వందల యాభై. గోల్డ్
గోల్డ్ అయితే మీకు, ఈ దుద్దులు అయితే మీకు, ఈ బుట్టలు అయితే ఇరవై రెండు పడతాయి.
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు
ఎన్ని తులం ఎంత ఉంటుంది వెయిట్?
రేటు మూడు మూడు వందలు మూడు వందలు
మూడు మూడు గ్రాములు మూడు వందలు. ఆహా. ఈ ఎండి తులం వచ్చి తొమ్మిది వందలు చెప్పు కదా.
తొమ్మిది వందల యాభై.
ఓకే
దూరం దీని పర్లేదు దూరం.
ఓకే. బాబా ఎలా పొగాకు? కేజీ ఏడు వందలు. బ్రదర్ ఏ ఊరు తమ్ముడు?
ఎక్కడది? ఇలాగా యా ఎల్లువాడ. ఎంత దూరం ఉంటది ఎల్లువాడ?
అది ఒక నాలుగు నాలుగు పది పద్నాలుగు కిలోమీటర్లు.
పద్నాలుగు కిలోమీటర్లు ఉంటదా? ఓకే ఓకే. వంద రూపాయల? ఎల్రా ఎల్రా అరే నా గౌన్లు బాగున్నాయి. ఎంత తమ్ముడు? ఎంత తమ్ముడు? వంద. టవల్ వచ్చి యాభై రూపాయలు. గౌన్లు అయితే బాగున్నాయండి ఇవి. ఒకటి వంద రూపాయలు అంట. బాగున్నాయి.
రండి రండి రండి. ఏదైనా ఇరవై, ఏదైనా ఇరవై, ఏదైనా ఇరవై, ఏదైనా ఇరవై రూపాయలు.
ఏదైనా ఇరవై రూపాయలు.
కాలీఫ్లవర్ అరవై, మిర్చి అరవై, టమాటా అరవై, ఉల్లిపాయలు అరవై, క్యారెట్ అరవై.
మొత్తం చిలకడ దుంపలు అన్ని, ఎర్ర దుంపలు అన్ని ఇరవై.
ఏదైనా నీకు ఏదైనా నీకు తెల్లంబలు అరవై, ఎర్రదంబలు ఇరవై రూపాయలు. కట్టేస్తే ఇరవై రూపాయలు.
కొత్తిమీర కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు.
కాలీఫ్లవర్ అరవై,
కాలీఫ్లవర్ ఇరవై.
ఏది పట్టుకున్నా అది ఇరవై. చెప్పండి సార్. బాగా మారేడుమిల్లి బాగా మేవాడు
చెప్పండి బాబా. రేట్లు
రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయమ్మా.
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
అంటే ఇంట్లో ఎక్కలేమన్నా చెప్తలేడు.
సన్ఫ్లవర్ అనే సన్ఫ్లవర్ ఆయిల్ డెబ్బై ఎంత అది? సన్ఫ్లవర్ ఆయిల్ డెబ్బై ఎంత?
రెండు వేల యాభై రూపాయలండి.
రెండు వేల యాభై. ఎన్ని లీటర్లు అది? పదిహేనా? పదిహేను లీటర్లు.
అండి అందరూ కూడా ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మారేడుమిల్లి సంత ఇంకో పార్ట్ అయితే ఉంది, అది కూడా చూడండి. వెనకాడులో మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాను, చూడండి. Thank you.